నమస్తే అండి, welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి బిల్వదళాల మొక్క అన్నమాట. అదే మారేడు చెట్టు అండి. మారేడు చెట్టుని ఇంట్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ మొక్కని ఎలా పెంచుకోవాలి, వీటి కేర్ ఏంటి, పెస్ట్ వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా కొత్త రకాల మొక్కల గురించి అయితే ఉన్నాయండి. తప్పకుండా ఛానల్ని ఇంట్రెస్ట్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూస్తున్నారు కదండి, లీఫ్ అనేది ముందు హెల్తీగా ఉండాలి అంటే గనక మన నైట్రోజన్ ఫర్టిలైజర్స్ అయితే యూస్ చేయాలండి. నైట్రోజన్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వడం వల్ల ఆకులన్నీ కూడా హెల్తీగా వస్తాయండి. మీరు నైట్రోజన్ ఫర్టిలైజర్స్కి టీ పౌడర్ అనేది the best fertiliser అండి. మీరు యూస్ చేసిన టీ పౌడర్ వాడచ్చు, లేదంటే యూస్ చేయకుండా ఒక 2 స్పూన్స్ డికాషన్ కింద పెట్టి ఒక రోజంతా ఉంచేసి 1 లీటర్ వాటర్ అయితే ఒక 2 లీటర్ వాటర్ అనేది కలుపుకొని కూడా మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్ కూడా యూస్ చేయొచ్చండి. The best result అయితే వస్తుంది. అలాగే ఎప్సమ్ సాల్ట్ కూడా యూస్ చేయొచ్చండి. మనం ఎప్సమ్ సాల్ట్ని కూడా వాటర్లో కలిపి అయితే ఇవ్వచ్చు అనమాట. అలాగే సెకండ్ వచ్చేసి ప్రూనింగ్ అండి. ఏవైతే ఆకులైతే ఉన్నాయో మనం ఆ ఆకులన్నిటిని కూడా పెస్ట్ కింద వచ్చేసి ముదిరిపోయిన ఆకులన్నిటిని కూడా మనం తీసేసినట్లయితే కనుక చూసారా లేత కొమ్మలు అనేవి ఎలా వచ్చాయో, ఆకులన్నీ కూడా చిన్న చిన్నగా 3 ఆకుల కింద చాలా బాగా వచ్చాయి చూసారు కదా. ఇలా మనం ఒకసారి ఈ ఆకులన్నిటిని కూడా మనం తీసేస్తూ ఉంటాం కదా, దేవుడికి పెడుతూ ఉంటాం కదా, మొత్తం ఆకులన్నీ కూడా ప్రూన్ చేసుకుంటే కొత్త చిగుర్లు అనేవి చూసారు కదండి ఎలా వచ్చేసాయో. మొక్క కూడా పెద్ద మొక్కగా అయిపోతుంది అనమాట. కానీ ఇవి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏంటంటే ముళ్ళు అనేవి ఉండడం వల్ల కొంచెం తిరిగే ప్లేస్లో పెట్టుకోకుండా కొంచెం దూరంగా అయితే పెట్టుకోండి. చూసారు కదా ముళ్ళు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే ఇది ఎక్కువగా సన్లైట్లో పెట్టినా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మనం ఎక్కువ సన్లైట్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే రోజు వాటరింగ్ అయితే తప్పనిసరిగా ఇవ్వాలి అండి. అలాగే మొక్క పెట్టుకునేటప్పుడు ఏంటంటే పాట్ సైజ్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. పెద్ద పాట్లో పెట్టుకుంటేనే మొక్క అనేది పెద్ద మొక్కగా అయిపోతుందండి. దానివల్ల మనం పాట్ సైజ్ అనేది కొంచెం పెద్ద సైజు పాట్లో అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా పాట్ అనేది ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్ద సైజు పాట్లో పెట్టుకుంటేనే మీకు రిజల్ట్ అనేది మంచిగా ఉంటుందండి. అలాగే వీటి వాటరింగ్ విషయానికి వచ్చేటప్పటికి రోజు తప్పనిసరిగా ఏదో ఒక పూట మాత్రం ఖచ్చితంగా వాటర్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ మొక్క అనేది పెస్ట్ కానీ ఆకుముడత ప్రాబ్లం కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే మీరు నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసినట్లయితే కనుక బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆకుముడత ప్రాబ్లం అనేది వస్తుందండి. అలాంటప్పుడు మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
వారం రోజులకు చూసారు కదండి, ఆ చిగురు అనేది ఎంత హెల్తీగా బాగా పెరిగిపోయిందో. దీనికి కారణం ఎప్సమ్ సాల్ట్ అనమాట. మనం ఒక్క స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కనుక ఇచ్చామంటే ఇలా ఆకులు అనేవి హెల్తీగా ఉంటాయి, తొందరగా గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా పాటించండి. చాలామందికి ఎక్కువగా శివుడికి పెడుతూ ఉంటారు కదా, పువ్వులు లేకపోయినా ఒక్క బిల్వదళం అనేది పెడితే సరిపోతుంది అంటారు కదండి. దీన్ని ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Please like and subscribe.